అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో ముమ్మరంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆరవ శ్రీధర్ ప్రచారం నిర్వహిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్కారూపానందర్ రెడ్డి ఆధ్వర్యంలో సురపురాజుపల్లి పంచాయతీ పరిధిలో ఇంటింటికి తిరుగుతూ ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోను వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. జనసేన పార్టీ అభ్యర్థి ఆరవ శ్రీధర్ను గ్లాస్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేశారు. అరాచక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఓడించాలన్నారు.
నేను మడపైన బాగా ఉంది ముందు.
లాస్ట్ మంత్ కూడా చాలా లేటుగా ఇవ్వడం జరిగింది. ఈసారి కంపల్సరీ ఒకటో తారీఖున అధికారులతోటి పింఛన్లు కంపల్సరీ ఇవ్వాల్సిందిగా కోరుతూ కోరుకుంటున్నాం. ఇంటింటికి డోర్ టు డోర్ పోయి పింఛన్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఎన్డీఏ కూటమి జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్, రాజంపేట ఉమ్మడి అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రచారం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. రైల్వే కోడూరులో ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా ఈరోజు సూర్పురాజుపల్లిలో ప్రచారం జరుగుతుంది. బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. కాబట్టి ఎటువంటి అనుమానం లేదు. బ్రహ్మాండమైన మెజార్టీతో జనసేన అభ్యర్థి, ఉమ్మడి బీజేపీ అభ్యర్థి అయిన కిరణ్ కుమార్ రెడ్డి గారు మంచి మెజార్టీతో గెలుపొందడం ఖాయం. లాస్ట్ మంత్ కూడా చాలా లేటుగా ఇవ్వడం జరిగింది. ఈసారి కంపల్సరీ ఒకటో తారీఖున అధికారులతోటి పింఛన్లు కంపల్సరీ ఇవ్వాల్సిందిగా కోరుతూ కోరుకుంటున్నాం. ఇంటింటికి డోర్ టు డోర్ పోయి పింఛన్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
SLR news ను సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి.